హాయ్, హలో, నమస్తే. నేను మీ Durga Jayaram. Welcome back to Durga Jayaram Kitchen and Vlogs. ఈరోజు వ్లాగ్లో నేను మా అమ్మాయి ఒక సోషల్ యాక్టివిటీ చేసిందండి తన ఆఫీస్ తరఫున, దాని గురించి చెప్తున్నాను. ఒక టూ డేస్ బ్యాక్ మా అమ్మాయి ఒక కార్పొరేట్ ఆఫీస్లో పనిచేస్తుంది as a C A, chartered accountant అనమాట తను. సో వాళ్ళ ఆఫీస్ వాళ్ళు వాళ్ళ టీంకి ఒక సోషల్ యాక్టివిటీ చేయమని గవర్నమెంట్ స్కూల్కి పంపించారు.
Hands down.
So morning eight కల్లా గవర్నమెంట్ స్కూల్ వెళ్ళారండి. ముందుగా పిల్లలకి చిన్న చిన్న క్వశ్చన్స్ వేసి చాక్లెట్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఎంకరేజ్మెంట్ గిఫ్ట్స్ అన్నమాట. వాళ్ళని ఆ రోజంతా ఎంటర్టైన్ చేయాలి అండ్ యాక్టివ్గా ఉంచాలి. క్వశ్చన్స్ వేయాలి వాళ్ళ దగ్గర నుంచి అండ్ చిన్న చిన్న గేమ్స్ పెట్టడము, డ్రాయింగ్స్ వేయించడం, యాక్టివిటీస్ అన్నీ చేయించాలన్నమాట.
Claps కొడతారా?
వన్ డే స్పెండ్ చేయాలి పిల్లలతోటి. సో ఈ మధ్యలో ఉంది చూడండి, తన పేరు ప్రత్యూష.
చిక్కాపురం అనే ఊరిలో ఒక జంట ఆ, తమ పదేళ్ల కుమారుడితో కలిసి జీవించేవారు.
మా అమ్మాయి చార్టెడ్ అకౌంటెంట్గా పనిచేస్తుంది.
ఒక జంట ఉండేవారు, వాళ్ళకి పదేళ్ళ అబ్బాయి ఉండేవాడు అనమాట. వాళ్ళ కుమారుడు ప్రతిరోజు పాఠశాల వెళ్ళేటప్పుడు చిరు ఆ, చిరుతిళ్ళ కోసం డబ్బులు అడిగి తీసుకెళ్లేవాడు.
స్కూల్లో పిల్లలు తెలుగు, ఇంగ్లీష్ అంతగా రాదనమాట పిల్లలకి.
చిరుతిండ్ల కోసం డబ్బులు అడిగి డైలీ తీసుకెళ్లేవాడు అనమాట. తండ్రి మందలించినా తండ్రికి తెలియకుండా తల్లి ఎంతో కొంత ఇచ్చి పంపేది.
సో తెలుగులో వాళ్ళకి స్టోరీ టెల్లింగ్ ఇవన్నీ చెప్పాలి.
వాళ్ళ నాన్న ఒప్పుకునేవారు కాదు, ఎందుకంటే చిరుతిండ్లు కదా మంచివి కాదు అని ఆపేసేవారు.
సో తెలుగులో అర్థమయ్యేలా క్వశ్చన్స్ వేస్తూ
అప్పుడు వాళ్ళ అమ్మ తెలియకుండా కొంచెం కొంచెం డబ్బులు ఇచ్చేది అలా తినడం కోసం చిరుతిండి.
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ పిల్లల్ని బాగా ఎంటర్టైన్ చేశారండి.
రోజు రోజుకు అతడు డబ్బులు ఇస్తే గాని స్కూలుకు వెళ్ళనని మారం చేయడంతో విసుగు చెందిన త- తల్లి డబ్బు ఇవ్వడం మానేసింది. రోజు అడగడంతో వాళ్ళ అమ్మ ఇంకా మంచిది కాదు ఇలా నేర్పియడము అని ఆపేసింది అనమాట. సో తనేంటి స్కూల్కి అవిస్తే గాని వెళ్ళేవాడు కాదు. సో ఇది ఇవ్వడం మానేయడంతో స్కూల్కి వెళ్ళడం మానేశాడు అనమాట. తర్వాత ఒక రోజు తండ్రి చొక్కా నుంచి డబ్బులు తీస్తుండగా తండ్రి గట్టిగా మందలించాడు.
Date. Deloitte.
వాళ్ళ నాన్న చొక్కాలో నుంచి తీసుకోవడానికి ట్రై చేశాడు తెలియకుండా వాళ్ళ నాన్నగారు.
Deloitte. Deloitte.
అప్పుడు వాళ్ళ నాన్న చూసి తిట్టాడనమాట.
Puzzles.
Now guess. Team A guess.
పిల్లల్ని టూ గ్రూప్స్గా డివైడ్ చేసి ఒక్కొక్క గ్రూప్ నుంచి ఒక్కొక్క చిల్డ్రన్ని బోర్డు మీద వాళ్ళకి నచ్చిన బొమ్మ గీయమని చెప్పారు. దాన్ని సెకండ్ టీం వాళ్ళు గెస్ చేయాలన్నమాట. ఇలా చిన్న చిన్న activities
Keep quiet. Keep quiet. Nice. Super. Bye. Ice cream కదా, ఐస్ క్రీమే కదా.
చాలా యాక్టివ్గా చాలా ఆనందంగా చేశారండి వాళ్ళు. ఈ కంపెనీలో అమ్మాయి న్యూలీ జాయిన్ అయింది. సో ఈ యాక్టివిటీ ఫస్ట్ టైం అనమాట ఈ కంపెనీకి వచ్చినాక చేయడము. కంపెనీ వాళ్ళు కూడా చాలా బాగా మెచ్చుకున్నారు, చక్కగా team lead చేసినందుకు.
Correct correct correct.
చూడండి, ఇవి పిల్లలు వేసిన drawings.
Girls are smart.
Tic tac puzzle.
Wow.
ఆ ఒక్క రోజులో ఎంతలా అలవాటు పడిపోయారంటే పిల్లలు, వీళ్ళు వచ్చేస్తుంటే ఒక్కొక్కరు వదిలిపెట్టకుండా లవ్ you అక్క, లవ్ you అని టీమ్ మెంబర్స్ అందరినీ కూడా అసలు వదిలిపెట్టలేదన్నమాట. వాళ్ళందరితో చక్కగా ఫోటోలు దిగారు. చూడండి ఎంత చక్కగా వేశారో. ఈ డ్రాయింగ్స్ బ్యాక్ సైడ్ వైట్ ఉంటే బాగోదు, అంటే సింపుల్గా ఉంటుంది కాబట్టి అని తర్వాత బ్యాక్గ్రౌండ్ కూడా చక్కగా ఫిల్ చేశారు. Good ideas.
మంచి కలర్ఫుల్ అనిపించే డ్రాయింగ్స్. టైం అంతా స్పెండ్ చేసినాక వచ్చే ముందు అమ్మాయి వాళ్ళకి చాక్లెట్ మంచి చాక్లెట్స్ ఇద్దామని చాలా చాక్లెట్స్ తీసుకెళ్లారు. సో ఇద్దామని ఓపెన్ చేసింది, అంతే అందరూ వచ్చి దాన్ని ఊపిరి ఆడనివ్వకుండా, ఇవ్వడానికి కూడా ఛాన్స్ ఇవ్వకుండా, చూడండి చూడండి ఎంత సర్ప్రైజ్ అవుతుందో అది. ఒకే ఒక్క నిమిషం అంతే, మొత్తం ఫినిష్.